హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Friends, ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మన మగ్గాల వాళ్ళందరికీ అనుకున్న పనులన్నీ నెరవేరాలని, మగ్గాల పనులు నిర్విఘ్నంగా సాగాలని నేను దేవుని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఇంతకుముందు మన ఛానల్లో బార్డర్లో కాంట్రాస్ట్ ఎలా పోయాలి అని ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఏంటంటే రెండు వైపులు సేమ్ బార్డర్ ఉండే మగ్గాలకు మాత్రమేనమాట. కానీ ఈ వీడియోలో మనం చీరకు ఒకే వైపు బార్డర్ కాంట్రాస్ట్ పోయాలంటే ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆ వీడియో ఎవరు చూడకపోతే ఫస్ట్ ఆ మొదటి వీడియో చూడండి, తర్వాత ఈ వీడియో చూడండి. అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్దాం. ఫ్రెండ్స్, రీలింగ్ పోసే ముందుగా మనం ఈ రాట్నం చుట్టుకొలతని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మన చీర పన్న నలభై ఐదు ఇంచీలు అనుకోండి, ఇందులో తొంభై ఇంచీలుగా మనం సెట్ చేసుకోవాలి. తొంభై ఇంచీలకు ఒక పాయింట్ తక్కువగానే మనము ఈ రాట్నాన్ని సెట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే పోగు కొంచెం సాగినా కూడా మనకి అడ్జస్ట్మెంట్ సరిపోతుంది. మనకు కావలసిన పన్నాన్ని రాట్నంలో అడ్జస్ట్మెంట్ చేసుకున్న తర్వాత నట్లను గట్టిగా బిగించుకోవాలి. లేదంటే కొయ్యలు లూజ్ అయితే మనకి పన్నాలో హెచ్చు తక్కువ వచ్చి మనం రీలింగ్ పోసిన రేషం వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మనం రాట్నాన్ని నెమ్మదిగా తిప్పుతూ రీలింగ్ పోసుకోవాలి. ఒకవేళ ఫాస్ట్గా తిప్పామంటే ఏమవుతుందంటే పోగులు త్వరగా తెగిపోతాయి, లేదంటే ఒక చిట్లో నుంచి ఇంకో చిట్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అలా వెళ్తే మనకి రేషం చాలా వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే రీలింగ్ పోసేటప్పుడు మాత్రం కొంచెము గమనించుకుంటూ చిట్లలోకి పోగులు సరిగా వెళ్తున్నాయో లేదో చూసుకుంటూ రీలింగ్ పోసుకోండి.
దీనికి వచ్చిందా? దీనికి వచ్చింది. ఒకవేళ బాయిలో ఇంకో వచ్చింది.
ఫ్రెండ్స్, మనకి చిన్న చిట్లు అయితే రెండు అన్నిదారాలు కట్టుకుంటాము, కానీ పెద్ద చిట్లు కాబట్టి మనం మూడు లేదా నాలుగు అన్నిదారాలు కట్టుకుంటే మనకి వైడింగ్ వేసేటప్పుడు పోగులు తెగిపోయినా కూడా కనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. ఫ్రెండ్స్, అన్ని దారాలు కట్టుకున్న తర్వాత మనము బార్డర్ కాంట్రాస్ట్ కట్టుకోవాలి. అది ఎలా కట్టుకోవాలంటే, ఇప్పుడు మనకి బార్డరు ఐదు ఇంచీలు అనుకోండి, మనం పది ఇంచీలకు రెండు పాయింట్లు తక్కువగా ఇక్కడ కాంట్రాస్ట్ కట్టుకోవాల్సి ఉంటుంది.
పాయింట్లు
అదే ఒకవేళ రెండు వైపులా మనము పెద్ద బార్డరు చిన్న బార్డరు ఒకేసారి కట్టుకోవాలంటే అప్పుడు బాడీని మధ్యలో కొలుచుకొని ఒకవైపు పెద్ద బార్డరు ఇంకోవైపు చిన్న బార్డర్ కట్టుకుంటే సరిపోతుంది. కాంట్రాస్ట్ కట్టుకునేటప్పుడు రెండు పాయింట్లు తక్కువగా కట్టుకోవాలి అని ఎందుకు చెప్తున్నానంటే, మనకి బార్డర్ కాంట్రాస్ట్ అయితే బార్డర్లో మాత్రమే కలర్ పోగుపడాలి, బాడీలోకి రాకూడదన్నమాట. అందుకే మనం రెండు పాయింట్లు తగ్గించి కట్టుకున్నాం అనుకోండి, నేసేటప్పుడు పోగు కొంచెం సాగి అటు ఇటు హెచ్చు తక్కువ వచ్చినా కూడా బార్డర్ లోపలికి కలర్ వస్తుందన్నమాట, బాడీలోకి రాదు. ఈ కాంట్రాస్ట్ రేషం ఒక్కోసారి లావుగా ఒక్కోసారి సన్నగా వస్తుంది. పోగు లావుగా ఉందనుకోండి పోగు సాగదన్నమాట. అదే కొంచెం సన్నగా వచ్చిందనుకోండి అప్పుడు పోగు సాగుతుంది.
పాయింట్లు.
మనకి నేసేటప్పుడు లేదా కండీలు చుట్టేటప్పుడు పోగు కొంచెం హెచ్చు తక్కువ వచ్చి బార్డర్లోది బాడీలోకి పడుతుందన్నమాట. అందుకే మనం రెండు పాయింట్లు తక్కువగా కట్టుకున్నాం అనుకోండి, అప్పుడు పోగు కొంచెం సాగినా కూడా బాడీలోకి రాకుండా ఉంటుంది.
అన్ని దారాలు కాంట్రాస్ట్ దారాలు కట్టుకున్న తర్వాత మనం చిట్లను వేరు చేయాలి. ఇవి వేరు చేసే ముందు ఒక చిట్లో నుంచి ఇంకో చిట్లోకి పోగులు పడి ఉంటాయి కొన్ని, వాటిని నెమ్మదిగా తెంపేసి చిక్కు పడకుండా మనం చిట్లను బయటకు తీయాల్సి ఉంటుంది. తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీయాలన్నమాట, లేదంటే పోగులు మిషన్కి తగులుకొని తెగిపోయే అవకాశం ఉంటుంది.
ఇది ఎత్తాక రాదు పైకి, కదులుతుంది. సరేలే.
ఫ్రెండ్స్ చూడండి, మనం రీలింగ్ పోసిన రేషాన్ని డైయింగ్ చేయించాము. డైయింగ్ చేసిన తర్వాత బార్డర్లో కాంట్రాస్ట్ ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ వీడియో మీకు క్లారిటీగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో తెలియజేయండి, వాటికి రిప్లై ఇస్తాను. ఈ వీడియోకి ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.